Hi friends, welcome to Udayagiri jr YouTube channel. ఇప్పుడు నేను మీకు కొరమీను చేప పట్టబోతున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎట్ట పడతానో చూడండి. మనమైతే కొరమీను చేప వేటకు వచ్చాము. ఆ చేప పడాలంటే నాకు తెలిసి అదృష్టం ఉండాలి. ఒకవేళ పడితే ఎట్ట పైకి ఎగురుద్దో చేప మీరు మీ కళ్ళల్లా చూడండి, కళ్ళారా చూసారా? అట్ట ఎగిరి, అది ఎగిరి పడుతుందంటే అది కొరమీను చేపే. చూడండి, చూస్తున్నారు కదా, ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో కొరమీను పట్టడం అంటే చాలా ధైర్యం అని చెప్పాలి. ధైర్యానికి మీనింగ్ తెలియనే చేప బ్లడ్ నాకు తెలిసి. చూస్తున్నారు కదా, చేప ఎట్ట ఎగురుద్దో అది మీరు కళ్ళారా చూడాలి, కళ్ళారా. చేపకు ప్రేమతో, చేపకు ప్రేమతో ఈ పాట అయినా పాడితే చేప పడుతుందేమో చూద్దాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేప ఎంత పైకి ఎగురుద్దో మీ కళ్ళారా మీరే చూడండి. భలే అంటే భలే, చాలా అంటే చాలా పైకి ఎగురుద్ది చేప. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు చేప ఎలా పడుతుందో, పైకి ఎగిరేది మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొరమీను చేప చూడండి. బాగా గమనించండి. దాని గడ్డి మీద మనం బాటిల్ అయితే వేసినాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది చూడండి. మనకు చేప పడినట్లయితే బాటిల్ కదులుద్ది. ఫ్రెండ్స్, బాటిల్ అయితే కదులుతూ ఉంది చూడండి. మనమైతే ఇప్పుడు చెట్టుకు అక్కడ మనమైతే పుల్లకి కట్టకుండా డైరెక్ట్గా వదిలేశాను. ఎందుకంటే ఒకేసారి మనకు శబ్దం వస్తుంది. అది దొర్లితే కనుక మనకు చేప పడినట్టే. ఒకసారి చూడండి, ఇందాక కదిలింది కదా, మళ్ళా ఆ చెట్టుకు కట్టేయడం వల్ల నాకు ఏం అనిపించలేదు. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, చూడండి, నాకైతే బాటిల్ దొర్లింది. ఇప్పుడు నేనైతే లాగేస్తున్నాను.
ఫ్రెండ్స్, మాకైతే చేప పడింది. ఇదైతే పులసో గెండో నాకైతే తెలియదు. చూడండి, చూస్తున్నారు కదా. ఈ చేప పేరు మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం చాలా సేపు తర్వాత మనకు ఈ చేప పడింది. చూడండి, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ప్రశాంతంగా మనం ఇంకా వెయిట్ చేస్తూ ఉండాలా. ఒక్కసారిగా పులస చేప కోసం వస్తే అది ఏదో వెరైటీ చేప పడింది, దాని పేరు నాకైతే తెలియదు. ఇప్పుడు కనుక మనం భారీ పులస కోసం వెయిట్ చేస్తున్నాము. అది పడితే కనుక మా అదృష్టము. వెయిట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనకు ఎట్ట పడిందో భారీ పులస. ఇక్కడ భయంకరమైన కీటకాలు కూడా ఉంటాయి చూడండి. చూసారు కదా, వేట అంటే ఎంత సులువు కాదు చూడండి. కాబట్టి సరిపోయింది. అదే పెద్ద చేప అయితే ఆ బాటిల్ అలా చిన్నగా లాగదు, ఒక్కసారిగా చాలా అంటే చాలా స్పీడ్గా లాగుద్ది. అందుకనే మనం చూడండి ఇక్కడ ఎంత టైట్గా కట్టేసామంటే ఒక్కసారిగా చిన్న చేప కాబట్టి అది దొల్లుకుంటూ పోయింది. పెద్ద చేప అయితే బాటిల్ చాలా అంటే చాలా పైకి ఎగురుద్ది. అప్పుడు మనము పైనుంచి తీసుకోవాలి. మన ఒక బాటిల్కి ఒక చేప పడింది. ఆ బాటిల్కి మనం ఇంకోటి ఫుడ్ వేసినాం, సీ ఫుడ్. చూద్దాము. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చూసారు ఫ్రెండ్స్, భయంకరమైన కప్పలు కూడా చాలా అంటే చూడండి ఎన్ని కప్పలు ఉన్నాయో. చేపల కోసం వస్తే కప్పలు పడుతున్నాయి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చూడండి.